చంపేశాడంట.
హ్మ్.
ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులోనే అంతే కదా, జగనే చంపేశాడు, జగనే చంపేయించేశాడు, అవినాష్ రెడ్డి చేసేసాడు, jagan చేసేసాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక నేరేషన్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే నేరేషన్ క్రియేటెడ్ మీడియా అయిపోయింది, సోషల్ మీడియా అయిపోయింది.
హ్మ్.
అంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా ఒక మనిషిని అలాగే ముద్రేసేస్తే ఇక వాడి బతుకంతే.
హ్మ్. కానీ అసలు ఈ ఉన్మాద రాజకీయం అనేది ఎక్కడి నుంచి పుడుతుంది? మామూలుగా ఇంతకుముందు చాలా రాజకీయ పార్టీలు చూసాం, జనతాదళ్ పార్టీ దగ్గర నుంచి. ఎప్పుడు ఈ తరహా అంటే అప్పుడు ఇంత టెక్నాలజీ లేదనుకోండి. కానీ ఇంత ఉన్మాద రాజకీయం లేదు. ఏదో ట్రెండ్ సెట్ చేస్తాననో, నేను ట్రెండ్ ఫాలో అవునానో, రాజకీయాల్లోకి వచ్చి మా అధినాయకుడికి బద్ధ శత్రువు, పరమద్వేషి ఎవరు అంటే jagan కాబట్టి, jagan ఎవరు పొగిడినా, jagan ఎవరు మెచ్చుకున్నా సరే వాళ్ళు మా దృష్టిలో వాళ్ళు శత్రువులే, వాళ్ళని ఏదో ఒకటి చేసేస్తా అనే ఈ ఉన్మాద రాజకీయం కొత్త కొత్త రాజకీయ పార్టీలు పుట్టడం వల్ల వస్తుందా? ఆ పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళే ఇలా ఉన్మాదులుగా మారుతున్నారా?
లేదు. ఇక్కడ మీరు ఈ మొత్తం సర్కిల్లో చూడండి, BRS, Congress party, BJP, Telugu Desam, వీళ్ళందరిలోకెల్లా హయ్యెస్ట్ నడుస్తున్నది ఆంధ్రప్రదేశ్లోనే.
హ్మ్. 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 అవును. అదే.
బీఆర్ఎస్ ఎంత ఉన్మాదం ప్రవర్తించలా, వాళ్ళు మీమ్స్ చేశారు, విమర్శించారు, కాంగ్రెస్ వాళ్ళు చేశారు, విమర్శించారు.
లేదు. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే ఒరిజినల్ బయట తీసుకొచ్చి నువ్వు అప్పుడు మాట్లాడావు, ఇప్పుడు ఏం చెప్తావు ఇట్లాంటి.
హ్మ్. హ్మ్. అవును.